మీకు ఒక షార్ట్ పెట్టాను కదా, వీళ్ళ అరుపులకి మమ్మల్ని బయటికి పంపించేస్తారని. దాన్ని తట్టుకోలేక అక్కడ సాంగ్స్ పెడితే అప్పుడైనా గమ్ముగా ఉంటుందని చెప్పని వీళ్ళ డ్యాన్సులు వీళ్ళు. ముక్కు కోసేస్తా.
దగ్గు జబ్బు ముక్కు.
ఈ సాంగ్ పెట్టంగానే భలే ఇన్వాల్వ్ అయిపోతుందండి. ఆగిపోయిందంటే ఎంత ముద్దుగా చెప్తుందో చూడండి. అయిపోయిందా? కావాలని చందు వచ్చి దత్తుని కొడతా ఉంటే ఏమైనా వచ్చి అడ్డుపడుతుందేమో అని అనుకుని ఎక్స్పెక్ట్ చేశాడనమాట. చూడండి లాస్ట్కి ఏం చేసిందో, అదే వచ్చి నాలుగు బాదులు బాదిందోడిని. దత్తు కొట్టేశాడు డాడీ. మా వాడికి ఏదో కొంచెం కోల్డ్గా ఉందని చెప్పి నెబులైజేషన్ పెట్టాను, దానికి ముందు పెట్టేసి అయిపోయిందనమాట. ఇప్పుడు అంతా చేంజ్ చేసి వాడికి పెడుతుంటే పెట్టనిస్తుందా చూడండి, వాడిని నానా టార్చర్ పెడుతుంది. మా హస్బెండ్ ఏ దెబ్బ పడుతుందని చేయి చూపిస్తే ఆ చేయి పైన కొడుతుంది చూసారా. అసలు అది వాడు పెట్టుకో ఉండే పైప్ లాగేస్తుంది, ఆ మాస్క్ లాగేస్తుంది, అక్కడున్న స్విచ్ ఆఫ్ చేస్తుంది. ఒక్క రకం అట్లా ఆడలేదండి. ఒక 5 నిమిషాల్లో అయిపోవాల్సింది అది మాకు దాదాపు 8:30కి స్టార్ట్ చేస్తే 10:30 వరకు అదే పెట్టుకుంటా ఉండాల్సి వచ్చింది. ఈ ఫుల్ కామెడీగా ఉంటుంది, మీరైతే మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి. కూడదంట.
ఏయ్ దా చూడు ఇట్లా.
ఎందుకు బెరికేస్తున్నావు? ఎందుకు బెరికేస్తున్నావు?
ఏంది పిల్ల? దాంతో ఏం పని నీకు? దాంతో ఏం పని?
దెబ్బ పడుతుందని చెప్పు దాత్రే. ఏ దాత్రి,
ఇందో ఇది పెట్టుకో నువ్వు. పట్టుకో. పో. పట్టుకో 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 పట్టుకో.
అమ్మా దెబ్బ పడుతుంది చెప్పు దాత్రికి.
ఏయ్. ఆ? అయ్యో అయ్యో అయ్యో, ఏం పిల్లరా నాయన ఇది? చూడు ఇట్లా. ఆ. ఆ?
అమ్మా ఏయ్ ఏందది? బా కర్ర ఎత్తుకో, కర్ర ఎత్తుకో పిల్లని.
ఏయ్ తీసుకో.
మాయ్ ఏంది మనం కొడుతున్నావు?
చూడు, ప్లేస్ యాడ ఖాళీగా ఉండదు చూడు.
ఆ పిల్లని కొట్టమ్మా, ఆ పిల్లని కొట్టండి. అమ్మో, అమ్మో. మాయ్ వా బెల్ట్ ఎత్తుకో, అంతా నా కొడుకుని నేను కొట్టావనుకో. ఏ నాటకాలు ఆడుతున్నావే? ఆ? చెండాలు అలస్తా మాయ్. దెబ్బలు పడతాయి.
పట్టుకో. బూచినాది పో, బూచినాది పోరా.
ఏమై చూసారా దీని తెలివి, వాళ్ళ డాడీ అట్ట తలపైన అన్నాడని చెప్పి పొయ్యి అక్కడికి వెళ్ళి ఎన్ని నాటకాలు ఆడేసి వచ్చిందో. ఇలాంటి పిల్లని ఏమంటారో నాకైతే అర్థం కాలేదండి.
బాయ్. ఏయ్! జంబడే ఉండవే.
వాడెందుకు లాగుతున్నావు ధాత్రి?
ఆడాలా? చెప్పు. Rock paper scissor shoot. ఏం చేయాలి? Rock paper scissor shoot.
Rock, paper, scissors, shoot. I.
Wait చేయి, వెయిట్ చేయి. అట్లా చెప్పాలా? సరే. Rock paper scissor shoot. నువ్వు చెప్పు. ఏం చేయాలి? Paper scissor shoot.
Z.
నువ్వు చెప్పు ధాత్రి, ధాత్రి నువ్వు చెప్పు.
మొత్తానికి నెబులైజేషన్ పెట్టే కార్యక్రమం పూర్తయింది. అసలైన కార్యక్రమం ఏంట్రా అంటే ఈ పిల్లకు పాలు తాపించి నిద్రపించాలన్నమాట. యాక్చువల్గా పాలు తాగుతా నిద్రపోతూ ఉంటుంది. అప్పుడప్పుడు ఇట్లాగా కొంచెం పిచ్చి లేస్తూ ఉంటుంది అనమాట. పురుగు ఒళ్ళంతా పాకినట్టు ఇది మా మనుషుల పైన అంతా పాకుతూ ఉంటుంది అనమాట. అసలు నిద్రాబాదు ఏమి బాదు. చూసారా ఎన్ని వేషాలు వేస్తుందో. ఎవరైనా అట్టపడుకొని పాలు తాగుతారా మీరే చెప్పండి. నేనైతే ఏడా చూడలేదబ్బా ఈ పిల్లని తప్పాను. ఈ పిల్లగాని ఇంట్లో ఉంటే మాత్రం ఫుల్ ఎంటర్టైన్మెంటే. అసలు మీరు నిద్రపోయేటప్పుడు ఫోన్లు చూస్తా కూడా నిద్రపోవలేదనమాట. ఆటోమేటిక్గా అలసిపోయి మీరే నిద్రపోతూ ఉంటారు. మీరేమంటాడు? మొత్తానికి ఇది ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. అందరికీ గుడ్ నైట్.